టాలీవుడ్ లో మాస్ సినిమాలు అంటే బాలయ్య, బాలయ్య అంటే మాస్ సినిమాలు. మాస్ ఆడియన్స్ కు ఏ విధంగా పూనకాలు తీసుకురావాలో బాలయ్యకున్న క్లారిటీ టాలీవుడ్ లో ఏ స్టార్ హీరోకు లేదని చెప్పాలి. అఖండ సినిమా తర్వాత నుంచి కథల విషయంలో బాలయ్య చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. ఇక సినిమాలకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఇప్పుడు హైలైట్ కావడంతో బాలయ్య మరింత ఎనర్జెటిక్ గా పనిచేస్తున్నారు. స్టార్ డైరెక్టర్లు బాలయ్య కోసం కథ రాస్తే ఖచ్చితంగా ఎలివేషన్ సీన్స్ ను పక్కాగా ప్లాన్ చేసుకుంటున్నారు. ఇక తాజాగా రిలీజ్ అయిన డాకు మహారాజ్ సినిమా తెలుగు రాష్ట్రాల్లో దుమ్మురేపుతోంది. ఈ సినిమా ఖచ్చితంగా హిట్ కొడుతుందని డైరెక్టర్ అలాగే మూవీ మేకర్స్ కూడా చాలా కాన్ఫిడెంట్ గా కనిపించారు. పెట్టుబడి పెట్టే విషయంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయలేదు. ఇక బాలకృష్ణ కూడా ఈ సినిమాకు చాలా టైం తీసుకుని తన లుక్ విషయంలో చాలా కాన్ఫిడెంట్ గా వర్క్ చేశారు. ఈ సినిమా సూపర్ హిట్ టాక్ రావడంతో ఖచ్చితంగా వసూళ్లు మూడు వందల కోట్లు పైగానే ఉండే ఛాన్స్ ఉందనే టాక్ వస్తుంది. సినిమా ఇండియా వైడ్ గా రిలీజ్ అయి ఉంటే మాత్రం ఖచ్చితంగా వసూళ్లు వేరే లెవెల్లో ఉండేవి అనే టాక్ కూడా వినబడుతోంది. నార్మల్ ఆడియన్స్ కూడా ఈ సినిమాను చాలా బాగా ఇష్టపడుతున్నారు. గతంలో కంటే ఏ సినిమాలో బాలకృష్ణ చాలా డిఫరెంట్ గా కనిపించారు. బాలకృష్ణ అనగానే డైరెక్టర్లు ఓవర్ గా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఈ సినిమాలో మాత్రం బాబీ కొల్లి చాలా జాగ్రత్తగా స్టెప్ వేశాడు. బాలయ్య విషయంలో ఎక్కడా కూడా ఓవర్ చేయకుండా ఏ విధంగా అయితే సాధారణ ప్రేక్షకులు కూడా బాలయ్యను ఇష్టపడతారో ఆ విధంగా చూపించేందుకు ఇంట్రెస్ట్ చూపించాడు. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ విషయంలో తమన్ కూడా ప్రాణం పెట్టడంతో సినిమా సూపర్ హిట్ టాక్ తో దూసుకుపోతుంది. నార్త్ ఇండియాలో కూడా సినిమాను రిలీజ్ చేయాలని, రిలీజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఐదు వందల కోట్ల కలెక్షన్స్ రావడం పెద్ద మ్యాటర్ కాదంటూ టాక్ వినబడుతుంది. అఖండ సినిమా తర్వాత బాలయ్యకు పాన్ ఇండియా లెవెల్లో మార్కెట్ క్రియేట్ అయింది కాబట్టి ఆ మార్కెట్ను నిర్మాతలు వాడుకుంటే బాగుంటుందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కేవలం తెలుగు వర్షన్ కాకుండా కన్నడ, తమిళ అలాగే హిందీ వర్షన్ కూడా రిలీజ్ చేయాలని కోరుతున్నారు. చంబల్లోయకి సంబంధించిన సినిమా కాబట్టి ఖచ్చితంగా నార్త్ ఇండియన్స్ ఇష్టపడే అవకాశం ఉంటుందని, ఉత్తరప్రదేశ్లో తెలుగు సినిమాలకు క్రేజ్ పెరుగుతుంది కాబట్టి ఈ సినిమా కూడా గట్టిగా ఆడుతుందని ధీమాగా ఉన్నారు నందమూరి ఫ్యాన్స్. మరి ఈ విషయంలో మేకర్స్ ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి.